Hi hello welcome to Apple Kutti Creations. ఈరోజు మనం చూద్దాం చికెన్ బిర్యానీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ మేకింగ్ విధానం ఎలాగో చూద్దాం. దానికి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేశానంటే 2 kgs rice నానబెట్టుకున్నాను. అండ్ 2 kgs రైస్కి 2 kgs చికెన్ పడుతుందండి. అండ్ వాటిని ఫస్ట్ ఒక బిర్యానీ పాట్లో, మనం బిర్యానీ దేనిలో అయితే చేస్తున్నామో అదే బిర్యానీ పాట్ తీసుకుని దానిలో 2 kgs చికెన్, దాన్ని లెగ్ పీసెస్ లైక్ బిర్యానీ పీసుల్లాగా కొట్టించి దాన్ని ఒక బిర్యానీ పాట్లో తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వీటిలో మనకు కావాల్సిన పదార్థాలన్నీ యాడ్ చేద్దాము. బిర్యానీకి ఏమేమైతే అవసరమో అవన్నీ యాడ్ చేద్దాము. ఫస్ట్ దానికి సరిపడా పసుపు తీసుకుందాం. అండ్ నెక్స్ట్ పసుపు తర్వాత సాల్ట్ తీసుకుందాము. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ యాలకులు, లవంగాలు, చెక్క ఉంటుంది కదా, అది పౌడర్ చేసి పెట్టుకున్నాను, అది యాడ్ చేస్తున్నాను. దీని తర్వాత కసూరి మేతి యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ చూడండి, ధనియాలు పౌడర్ ఉంటుంది కదా, మిక్స్డ్ మసాలా, ఆ పౌడర్ 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, పుదీనా కడిగేసి, శుభ్రంగా కడిగేసి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుని దాన్ని యాడ్ చేస్తున్నాను. ఇంకా సరిపడా కారము యాడ్ చేసుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్గా ఇప్పుడే తెచ్చిపెట్టి ఏమంటారు మిక్స్ చేసి పెట్టుకున్నది. కొంచెం టేస్ట్ కోసం నేను ఎక్కువ వేస్తున్నాను, ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అండ్ కర్డ్ వచ్చేసి ఒక నేను పావు లీటర్ దాకా కర్డ్ యాడ్ చేస్తున్నాను. దీనివల్ల ఏమవుతుందనంటే టేస్ట్ మంచిగా టేస్ట్ వస్తుంది అండ్ గ్రేవీ కూడా వస్తుంది. అండ్ ఈ బిర్యానీ పాట్ ఉంది కదా, దానికి కింద అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. సరిపడా కారం యాడ్ చేస్తున్నానండి. ఇందాక చెప్పాను బట్ యాడ్ చేయలేదు, ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. స్పైసీ కోసం నేను కొంచెం కారం ఎక్కువ యాడ్ చేస్తున్నాను. కొత్త కారం తీసుకున్నందుకు కలర్ఫుల్గా ఉంది. అండ్ లెమన్ ఒక హాఫ్ లెమన్ బద్ద నేను దీనిలోనే మొత్తం యాడ్ చేస్తున్నాను. పీస్కి పులుపు పట్టేసి పులుపు కారం ఇవన్నీ బాగా పడుతుందన్నమాట. అండ్ దీన్ని మొత్తం మిక్స్ చేసుకుందాం మనం, ప్రతి పీస్కి పట్టేటట్టు మంచిగా మిక్స్ చేద్దాము.
చూడండి ఫ్రెండ్స్, పీస్కి మొత్తం పట్టేటట్టు ఎలా మిక్స్ చేశాను. అండ్ ఒక 1 అవర్ 2 అవర్, ఒక 1 అవర్ పాటు ఒక half an hour, at least half an hour 1 hour అయినా మ్యాగ్నెట్ అయితే ఏమవుతుందంటే మనకి పీస్ అనేది సాఫ్ట్గా వస్తుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఒక 1 అవర్ పాటు అలా వదిలేయండి దాన్ని. అండ్ నెక్స్ట్ మనకు బిర్యానీకి ఏం కావాలో ప్రిపేర్ చేసుకుందాము. దీనికి నేను 1 కేజీ దాకా ఆనియన్స్ తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకుని వీటిని మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. అండ్ ఒక 10 దాకా చిల్లీస్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వీటిని రోస్ట్ చేయాలి కాబట్టి బాగా ఒక బాండి తీసుకుని దానిలో ఒక 8 అంటే ఒక లైక్ 8 స్పూన్స్ అండి, 8 స్పూన్స్ ఆయిల్ తీసుకుని ఆనియన్స్ మొత్తం ఏమంటారు డీప్ ఫ్రై చేశాను. చూడండి ఎలా క్రిస్పీగా ఎలా వచ్చాయో. దీనివల్లనే మెయిన్గా బిర్యానీకి టేస్ట్ వస్తుందన్నమాట. ఇవి ఎంత నీట్గా ఎంత బాగా అయితే చేసుకుంటామో మనము దీనివల్ల టేస్ట్ వస్తుంది. అండ్ 1 అవర్ తర్వాత మ్యాగ్నేట్ చేసిన చికెన్ చూడండి ఎలా అయిందో. దీనిలో మనం కొన్ని రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ కొన్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందాం. దీనిలో నేను ఇంకా ఏం చేస్తున్నాను, దీన్ని మొత్తం మిక్స్ చేస్తున్నాను. అంటే 1 అవర్ తర్వాత మనం ఎలా ఉందో చూస్తున్నాం కదా, ఈ ఆనియన్స్ దానికి పట్టేటట్టు కొంచెం బాగా మెత్తగా అనేసి దాన్ని పట్టించాలన్నమాట, కలిపి పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ దీనిలో ఏం చేస్తున్నాను అంటే మనం ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆనియన్స్లో ఆయిల్ ఉంది కదా, ఆయిల్ మొత్తం దీనిలో యాడ్ చేయాలి. ఇంకా స్పెషల్గా మొత్తం కొత్త ఆయిల్ ఏం అవసరం లేదండి, ఈ ఆయిల్ సరిపోతుంది. అండ్ మనం గీ వాడుతున్నాం కదా, నెయ్యి వాడతాం అనమాట బిర్యానీ టేస్ట్ కోసం అండ్ బిర్యానీ కోసం, అది సరిపోతుంది. కొత్తగా ఆయిల్ వేయాల్సిన పని లేదు. చూడండి ఎలా ఉందో పీసులు కానీ సాఫ్ట్గా, అంటే ఒక 1.5 అవర్ అయిందండి నేను మ్యాగ్నేట్ చేసి. 1.5 అవర్ తర్వాత చూడండి ఎలా అయిందో, చికెన్ పీసులు కానీ ఎలా నీట్గా అయ్యాయో. అండ్ దీన్ని ఏం చేశానంటే స్టవ్ ఆన్ చేసుకొని సేమ్ బిర్యానీ పాట్లోనే మనం కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఆ గిన్నెని మొత్తం తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఏం చేయాలంటే ఒక 1 or 2 minutes full ఫ్లేమ్లో పెట్టాలండి. ఫుల్ ఫ్లేమ్లో మగ్గనిద్దాం. అండ్ అక్కడ పెట్టిన తర్వాత ఇక్కడ ఏం చేయాలని అంటే రైస్ ఉడికించాలి కదా, దానికోసం ఒక పెద్ద వెడల్పాటి గిన్నెను, అంటే రైస్ ఉడికేదానికన్నా పెద్ద గిన్నె అనమాట, పెద్ద గిన్నె తీసుకుని దానిలో ముప్పావు వరకు వాటర్ పోసాను. వాటర్ పోస్తే ఏమవుతుందంటే ఎక్కువ వాటర్ పోయడం వల్ల ఏమవుతుందంటే ఫ్రీగా రైస్ ఉడుకుతుంది అనమాట. దీనిలో మనం ఏం చేయాలనంటే వాటర్ తీసుకున్నాం కదా, వాటర్ తీసుకున్న తర్వాత నేను షాజీరా వేస్తున్నా. షాజీరా అంటే తెలుసు కదా, లైక్ హోల్ మసాలా, బిర్యానీ మసాలా అన్నా సరే ఇస్తారండి. దీనిలో నేను లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు ఇంక ఉంటుంది కదా హోల్ మసాలా, బిర్యానీ పువ్వు అని సంథింగ్, అవన్నీ కూడా యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి దీనిలో.
చూడండి, బిర్యానీ ఆకు, షాజీరా, యాలకులు, లవంగాలు, పువ్వు, ఇంకా వచ్చేసి సాల్ట్ యాడ్ చేయాలి. సరిపడా సాల్ట్ వేసుకోండి. అండ్ ఇంకా ఏం చేద్దాం నెక్స్ట్ అని అంటే, మనకు రైస్ మెత్తగా వద్దు. మెత్తగా వద్దు అంటే ఏం చేయాలంటే ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆయిల్ రైస్ ఒక మెతుక్కి ఒక మెతుకు అతుక్కోదనమాట, ఫ్రీగా ఉంటుంది. అంటే బిర్యానీ రైస్ అలా ఉంటేనే బాగుంటుంది. కొంచెం మెత్తగా అయిపోయినా అసలు బాగుండదు అనమాట తినడానికి కదా, అందుకు. అండ్ దీన్ని మనము స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు 1 or 2 minutes అవతల చికెన్ అవుతుంది కదా, దాన్ని 1 minute 2 minutes తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలండి కంపల్సరీగా, లేదంటే మాడొచ్చేస్తుంది, కింద గిన్నెకి పట్టేస్తుంది. దీన్ని మనం ఇది ఒక సైడ్, అదొక సైడ్, రెండు ఒకటేసారి పెట్టాం, ఎట్ ఏ టైం పెట్టామండి. ఎట్ ఏ టైం పెట్టినాం చూడండి ఎలా ఉన్నాయో. తర్వాత చికెన్ చూడండి ఎలా ఉడుకుతుందో. పర్వాలేదు, మనం వన్స్ దమ్కేసిన తర్వాత మనం ఓపెన్ చేయొద్దు, ముందు పర్వాలేదండి ఓపెన్ చేసుకోవచ్చు. రెండు అవుతున్నాయి చూడండి, వాటర్ ఎలా మరుగుతున్నాయో. ఇలా మరుగుతున్నప్పుడు హోల్స్ గిన్నె ఉంటుంది కదా, దానిలో మొత్తం రైస్ నానబెట్టిన రైస్ మొత్తం వేసేసి కలిపేసాను నేను. కలిపేసి ఏంటి నీళ్ళల్లో వేసాను. నీళ్ళల్లో వేసిన తర్వాత ఏమైంది, ఒక 80% ఉడికిన తర్వాత తీసేసాను. తీసేసి చికెన్ ఒక్కసారి కలిపేసిన తర్వాత నేను లేయర్స్ లేయర్స్గా డివైడ్ చేస్తున్నాను అనమాట. లేయర్స్గా వేస్తున్నాను. మొత్తం లేయర్స్గా వేసినప్పుడు నీట్గా వాటర్ మొత్తం పోవాలి కాబట్టి నేను రైస్ని హోల్స్ గిన్నెలోకి తీసుకున్నాను. అంటే ఏమవుతుంది, ఇన్ కేస్ వాటర్ ఉన్నా సరే మనం వాటర్లో తీసేస్తే మెత్తగా అయిపోతుంది. ఈ 70-80% ఉడికిన రైస్ని నేను లేయర్స్ లేయర్స్గా వేస్తున్నాను. దేని మీద, డైరెక్ట్ బిర్యానీ పాట్లోనే. ఇప్పుడు దీనిలో నేను 3 లేయర్స్ వేసుకున్నాను. ఆ లేయర్స్లో ఏమేమి వేసానంటే, ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేశాను. అండ్ then గీ, నెయ్యి కూడా యాడ్ చేశాను. అండ్ కొత్తిమీర పుదీనా ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. 3 లేయర్స్కి అంతే సేమ్ యాజ్ it is. ఈ నెయ్యి వల్ల బాగా టేస్ట్ వస్తుందండి మనకి. నేను దుర్గా నెయ్యి తీసుకున్నాను. నాకు ఒక 100 గ్రాముల వరకు మొత్తం బాటిల్ మొత్తం వేసానండి. 2 kgs biryani రైస్కి ఒక 100 గ్రామ్స్ ఉంటుంది కరెక్ట్గానే. అది మొత్తం వేసాను, కరెక్ట్గా సరిపోయింది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా చేయండి, మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లోనే అండి, చాలా సింపుల్గా. ఎక్కడికెక్కడికో రెస్టారెంట్లోకి వెళ్ళి అక్కడ ఏమి ఎలాగో చేస్తారు కదా వాళ్ళు, అవన్నీ తిని రోగాల పాలవ్వడం కన్నా, ఫుడ్ పాయిజన్ అవి అవ్వడం కన్నా ఇంట్లో ఫ్రెష్గా తయారు చేసుకుంటే ఆ కిక్కే వేరు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి అందరూ. చూడండి ఫైనల్గా ఇలా వచ్చింది. నేను ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అది కొంచెం వాటర్లో కలిపి లైట్గా వేసాను, ఎక్కువ వద్దు అని చెప్పేసి మా ఇంట్లో ఎక్కువ వేస్తే ఇష్టపడరండి. సో లైక్ కొంచెం వేసాను అనమాట, లైట్గా వేసాను. అండ్ తర్వాత దమ్కి ఎలా చేశాను అంటే ఫుల్ ఫ్లేమ్ ఫుల్ పెట్టేసి ప్యాన్ ఉంటుంది కదా మనము రోటీస్ కాల్చుకునేది, ఆ ప్యాన్ పెట్టేసి ప్యాన్ మీద ఈ బిర్యానీ పాట్ మొత్తం పెట్టేశానండి. పెట్టేసి ఫుల్ ఫ్లేమ్లో పైన ఒక చిన్న రోల్ పెట్టాను అనమాట. అంటే గాలిపోకుండా రోల్ పెట్టాను. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత, ఒక 10 to 12 minutes అండి, ఎక్కువ అవసరం లేదు. 10 to 12 minutes తర్వాత ఎలా వచ్చిందో చూడండి. పీస్ కూడా ఎలా సాఫ్ట్గా ఎంత మెత్తగా నీట్గా వచ్చిందండి. అండ్ చాలా బాగుంది. Thanks for watching. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. Please subscribe Apple Kutti Creations. Thanks అండి.